మంచి పని చేశారు పవన్ కళ్యాణ్ గారు. అంటే చాలా మందికి తెలుసు ఇది గుడ్ పని అని, కానీ చాలా మంది ఏమంటారంటే ఆయన లుక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. లుక్స్ మీద కాదండి, ఆయన చేసే పనుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసే విధానం మీకు స్టైల్ గా అనిపిస్తుందేమో కానీ చాలా మంచి పనులు చేస్తున్నారు అందరికీ. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఎర్రచందనం అనేది ఆ కలర్ రావడానికి కారణం వెంకటేశ్వర స్వామి ఆ పూర్వకాలంలో ఒక స్టోరీ ఉందని అయితే చెప్తున్నారు అనమాట. అది పూర్తిగా క్లారిటీ తెలియదు, బట్ నేనైతే చెప్తున్నాను అని చెప్పేసి కొంచెం చెప్పారు మనకి. సో ఇలాంటి పనులు కానీ ఇంకోసారి చేస్తే తోలు తీస్తా అన్నాడు. నిజంగానే ఆయన జోలికి వస్తే తోలు తీస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా నుంచైనా సరే అవినీతి ఎక్కడైనా జరుగుతుంటే అవన్నీ కొంచెం ఆపుకోండి, లేదంటే మన అన్న దిగుతాడు అనమాట రంగంలోకి. అన్న దిగాడంటే మీకు మామూలుగా ఉండదు, తోలు కాదు ఏదైనా తీస్తాడు అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. యూనిఫామ్ అంటే లైక్ ఇప్పుడు దానికి తగ్గట్టు వేసుకెళ్ళారు, తప్పే ఉంది. ఆయన మిలిటరీ ప్యాంట్ వేసుకున్నాడండి, పైన మొత్తం మిలిటరీతో వెళ్ళలేదు, ఆయన మిలిటరీ యూనిఫామ్ తో వెళ్ళలేదు, అర్థమవుతుందా? ఆ ప్యాంట్లు ఇక్కడ ఎరగరు చాలా మంది వేసుకుంటారు, అలా అని చెప్పి వాళ్ళందరూ మిలిటరీ అయిపోరు కాదు కదా. సో అట్లా అదే ఇది చెప్తున్నా, నెగిటివిటీలు ఎక్కువ వీళ్ళకి, చేసే మంచిని చూడరు. కింద ఆయన ఏం ప్యాంట్ వేసుకున్నాడు, పైన ఏం షర్ట్ వేసుకున్నాడు, ఇవెందుకబ్బా, ఆయన ఏం చేస్తున్నాడు, దేనికోసం పోయాడు, దాన్ని చూడండి, అర్థమవుతుందా? ఏం ప్యాంట్ వేసుకున్నాడు, ఏ కళ్ళజోడు పట్టుకున్నాడు, ఈ కాదు. సినిమాటిక్ గా చూపించాలంటే సినిమాలో చూపిస్తాడు కానీ ఇక్కడ బయట ఎందుకు చూపిస్తాడు? అయినా అక్కడ ఒక పక్క జనం కోసమే కదా పోరాడుతున్నారు. ఇది సినిమాటిక్ లేకపోతే రియల్ అనేది మీకు ఆ మాత్రం తెలియడం లేదా? కాకిలో ఉన్న అందులే ఇంకా కళ్యాణ్ కాకిలు ఎత్తుకెళ్ళిపోయినాయా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ నెగిటివిటీ కొంచెం ఆపండి పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన చాలా మంచి చేస్తున్నారు. మొన్న కూడా ఒక వ్యక్తి వచ్చాడు, ఏం చేస్తాడు ఆయన అంటున్నాడు, అదేమంటే అధికారంలో ఉన్నాడు ఆయనే చేయాలంటున్నారు. బ్రో ఒక మాట చెప్తాను, అధికారంలో ఉన్నాడు కాదనట్లేదు. మీరు అమ్మాయిలు 30 మంది అమ్మాయిలు ఎక్కడికో వెళ్ళిపోయారు, సమేత మాట్లాడారు, దాని గురించి పట్టించుకోవట్లేదు అన్నారు ఒక మాట. పట్టించుకోవాల్సింది పోలీసులు అండి, అర్థమవుతుందా? వాళ్ళు చాలా మంది ఉన్న టీం ఉంది దానికంటూ. ఆయన చెప్పారు, ఆ చర్యలు తీసుకోవాల్సింది వాళ్ళు కదా. నేను చెప్పినప్పుడు ప్రభుత్వం చెప్పినప్పుడు చూడాల్సింది పోలీసులు కానీ వీళ్ళందరూ కాదు కదా.
ప్రభుత్వంలో సీఎం ఈయనెవరు ఈయనెవరు అన్నారు.
ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు సీఎం, మరి ఆయన ఎవరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? లేస్తే పవన్ కళ్యాణ్ గారు అంటారేంటి చెప్పండి?
తనే కదా ఫస్ట్ చెప్పింది.
లోపల మీకు ఎక్కడో దూరం ఉన్న ప్రాంతం మీద బల్బులు అన్ని పెట్టిస్తున్నాడు, రోడ్లు వేపిస్తున్నాడు. నెక్స్ట్ మళ్ళీ అక్కడ ఎక్కడో మురికి కాలువ వాడి సమస్య ఉంటే దాన్ని తీరుస్తున్నాడు. మీకేందంటే చదివి చెప్తున్నా, ఈ చిన్న చిన్నవి ఆ పెద్దటివి మీకు ఏం ప్రాబ్లం ఉందో ఆయన మెసేజ్ చేయండి.
అదే చిన్న చిన్న చేసేటివే హైలైట్ అవుతున్నాయి కానీ పెద్దటివి మాత్రం కనిపించట్లేదు. ఎన్నో చేశారు కదా.
ఇట్లా రండి బ్రో, ఇటు రండి బ్రో, మీరు కనిపించరు, మీరు ఇటు రండి, ఇటు చూస్తూ మాట్లాడతారండి. అటు కాదా నిజంగా అటు మాట్లాడలేనన్నా, నువ్వు క్వశ్చన్ వేస్తుంటే అటు చూస్తాను, ఇటు రా అన్నా.
మీరు అటు చూసి మాట్లాడండి, అక్కడ చూడాలనే కాదు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయాం.
4 4 4.
సరే బ్రో, ఆయన చెప్పినట్టు ఒక క్వశ్చన్ వేస్తాను. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే పవన్ కళ్యాణ్ గారితో ఆయన కొంచెం మెసేజ్ చేయండి, ఆయనకు వీడియోలు చేయండి. యూట్యూబ్ లో ఉన్నాయి కదా, ఇన్స్టాగ్రామ్ లో ఉన్నాయి కదా, సో వాటన్నిటికీ మెసేజ్ చేయండి. ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన దగ్గర వెళ్ళినప్పుడు ఆయన దగ్గర రీచ్ అయింది, ఆయన కూడా ఆయన ఏమి సొల్యూషన్ ఇవ్వలేదు అనుకున్నప్పుడు క్వశ్చన్ చేయండి. నా మనసులో లేదు నాకు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నా బర్త్డే యాక్చువల్ గా, అబ్బా పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ కదా నేను, నాకు ఎందుకు ఆయన విష్ చేయలేదు అనుకుంటే చాలా వరస్ట్గా ఉంటది అది. అర్థమవుతుందా? ఆయన దగ్గర తీసుకెళ్ళాలి. మా ఊర్లో రోడ్లు బాగాలేవా, వీడియో తీ, చాలా మంది పెడుతున్నారు, చాలా మంది చెప్తున్నారు కూడా, రిటర్న్ మళ్ళీ వీడియో పెడుతున్నారు 24 అవర్స్ లో నిజంగానే ఆయన రిప్లై ఇచ్చారని. సో అలానే చెప్తున్నా నేను, ఏమన్నా ఉంటే మీరు సెండ్ చేయండి ఆయన దాకా. ఏ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరు దొరకలే మీకా? చంద్రబాబు నాయుడు గారు కనిపించట్లేదా? ఏం వాళ్ళందరికీ ఏం పంపరా మీరు? ఏంటంటే ఈయన ఎత్తేయాలి, ఈయన మీద ఉంది మీ కన్ను. ఎందుకంటే ఆయన ఒకటే చొక్క చేస్తున్నాడు, ఫాస్ట్ గా పనులు చేస్తున్నాడు, చిన్నదో పెద్దదో మంచి చేస్తున్నాడు. సో ఈయన ఉండకూడదు ఇలాగా. చేసే వాళ్ళ మీద పోక్ చేస్తారు, చేయకుండా గమ్ముకూర్చున్నా అనుకో వాళ్ళ మీద ఏం మాట్లాడరు, ప్రభుత్వం మీద ఒక డైలాగ్ వేసి వదిలేస్తాడు. చేస్తున్నారు కదా, అందుకని చెప్పి ఆయన మీద పోక్ చేస్తున్నారు. ఈ పోకింగ్ ఆపుకోండి, అర్థమవుతుందా? ఈ ఆపుకొని చేసే మంచిని కొంచెం ఎలివేట్ చేయొద్దు మీరేమి. మేమేం చెప్పట్లేదు, ఆ సినిమాటిక్ లెవెల్లో మిమ్మల్ని బ్లాక్ బస్టర్ చేయండి, మా వాడు ఇప్పుడు ఈ రోజు ఎర్రచందనం కాడికి పోయాడు, దాన్ని అన్ని న్యూస్ లో వేయండి, లేదా మొత్తం ఊరు మొత్తాన్ని చెప్పండి అని ఎవరు చెప్పలేదే. మీరు చేస్తున్నారు హైలైట్. ఎందుకంటే మీకు పవన్ కళ్యాణ్ గారి గురించి చేసుకున్న టీఆర్పీ మీకు వస్తది కాబట్టి మీరు హైలైట్ చేసుకుంటారు. ఆయన చేయమని చెప్పలేదు, ఆయనే వచ్చి నన్ను లేపండి, నా చెయ్యండి, నేను చేస్తే మంచిని బయట పెట్టండి ఆయన ఏం చెప్పట్లేదు. అర్థమవుతుందా? ఇది గుర్తుపెట్టుకోండి, ఇదే గుర్తుపెట్టుకోండి. ఆయన పైన ఆయన చేస్తున్నాడు. మీ ఊర్లో ప్రాబ్లం ఉందా, వీడియో తీసి పెట్టండి, ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టండి. పోనీ ఒకవేళ ఆయన వల్ల అవ్వట్లేదు, ఇప్పుడు మాట్లాడిన ఆయన ఒకవేళ జగన్ అన్న ఫ్యాన్ అనుకుందాం, జగన్ అన్న ఫ్యాన్ అయితే జగన్ అన్న పంపించండి, దాన్నే ఉంది. అధికారంలో ఉంటేనే కదండి నెక్స్ట్ అధికారంలోకి రావాలని కూడా ఇప్పటి నుంచే సాయం చేయాలి, ఇప్పటి నుంచే పనులు స్టార్ట్ చేయాలి, అవునా కదా? ఇప్పుడు నెక్స్ట్ అధికారంలోకి రావాలంటే ఇప్పుడు నుంచి చేయాలా లేదా? లేదు నేను రేపు ఓటింగ్ ఉంది నాకు, ఈ రోజు 5,000 ఇస్తానంటే ఎట్టయితది? ఇప్పటి నుంచి కూడా చిన్న చిన్నగా ఆయన వంతు, జగన్ గారి వంతు ఎంత అవుతుందో అంతవరకు చిన్న చిన్న పెద్ద పెద్ద ఆయన చేయమనండి. ఇప్పుడు ఆయన చిన్న పనులు చేస్తున్నారన్నారు ఒక ఆయన, అయ్యే చిన్న పనులు జగన్ గారు చేయొచ్చుగా, చేయొచ్చు కదా, చిన్నవో పెద్దవో చేయొచ్చు కదా.
లాభం ఉంటే కదా.
లాభం లేదు. పోనీ ఇంకో మాట చెప్తాను, అధికారంలో లేరంటారు. ఒక మాట అండి, మీరు పోయి ఒక రోడ్డుని మంచిగా ఏపిస్తారంటే పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడరు, చంద్రబాబు నాయుడు గారు అడ్డుపడరు, ఎవరు అడ్డుపడరండి. అర్థమవుతుందా? ఈ విషయం కొంచెం మైండ్ లో పెట్టుకోండి. చెయ్యరు, చేసే వాళ్ళేమో ఇటు పోగు చేస్తుంటారు. దేనికి భయ్యా, మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడండి అంటున్నా నేను. అర్థమవుతుందా? చూసి మాట్లాడండి. ఇష్ట ప్రకారం నోరు ఉందని చెప్పి, ఇప్పుడు నాకు నోరుంది, ఇష్ట ప్రకారం నేను అవన్నీ తిట్టినంటే వరస్ట్గా ఉంటది. ఎంతవరకు చేస్తారో అదైనా చెప్పండి. అర్థమవుతుందా? చేసిందైనా చెప్పండి. అస్సలేం చేయలేదంటే చాలా వరస్ట్ అండి నిజంగా. చిన్న చిన్న పనులు చిన్న చిన్న పనులు అంటున్నారు ఏంటి? మీ కళ్ళకి అవి చిన్నవి ఉండొచ్చు, కానీ ఆ ఊరు వాళ్ళకి చాలా పెద్దవి, చాలా పెద్దవి. ఒక రోడ్డు వేస్తున్నారంటే మీకేం తెలుసు? కృష్ణానది బారి దగ్గర అక్కడ ఒక చిన్న గుంట ఉంటది, ఎవరికి కనపడుతుంది చీకట్లో. తప్పమంటే ఆడ పడ్డామంటే ఎన్నుముక దగ్గర నొప్పి వస్తది, లేకపోతే కిడ్నీ పోతది, ఏదైనా పోతుంది. చిన్నదే ఆ రోడ్డు పవన్ కళ్యాణ్ గారు వేస్తారనుకో, దాన్నే ఉంది, ఆ చిన్న వాళ్ళు మేము కూడా పూడుస్తామా అంటారు. ముందు పూడిస్తే కదా, అది చెప్తున్నా నేను. ఆ చిన్నదాని వల్ల కిడ్నీ సమస్యలు మనిషి పోయే ఇది ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు చిన్నవేమో, ఆ ఊర్లో వాళ్ళకి కాదు చిన్నవి అవన్నీ. ఒక రోడ్డు వేస్తున్నారంటే అవి మీకు చిన్నవేమో, వాళ్ళకి కాదు. ఆ నెక్స్ట్ లైట్, మీకేమే బంగారం బతుకుతున్నాము, సిటీలో అందరం బాగానే బతుకుతున్నాము, వాళ్ళకి లైట్ లేదు ఏం లేదు, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు మీకేం తెలుసు చెప్పండి.
నీళ్ళ కోసం కిలోమీటర్లు పోయిన
అక్కడ ఇప్పుడు క్యాన్ వెలిగించి ఎంతసేపు ఇప్పుడు టార్చర్ పెట్టుకొని మనం చాలాసేపు ఇట్లా ఉంటాను చైనపమ్మ అని చెప్పి దింపేస్తామే. మరి వాళ్ళకి లైట్లు అవన్నీ వేపిస్తున్నాడు, కరెంట్ ఇస్తున్నాడు. అంత చిన్నదా మీకు? మరి ఎంత చిన్నవి మీ వాళ్ళు ఎందుకు చేయలేదండి?
ఏ చిన్న పనులు మీ వాళ్ళు ఎందుకు చేయలేదు? మీరు ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారు నన్ను, వాళ్ళు ఎందుకు చేయలేదు? చిన్న వాళ్ళు చిన్న చిన్న పనులే కదా, మరి చిన్న చిన్న పనులు ఎందుకు చేయలేదు? ఈ ఇక్కడ మన చిన్నదైతే అక్కడ వాళ్ళు పెద్దది, అది గుర్తుపెట్టుకోండి. మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు చిన్నవని చెప్పి మీరు డిసైడ్ చేయొద్దు. అక్కడ ఎవరైతే దాన్ని పొందుతున్నారో వాళ్ళకి చాలా పెద్దది, వాళ్ళు దండాలు పెడుతున్నారు, అర్థమవుతుందా? వాళ్ళు ఎరిపప్పులా లేకపోతే ఎదవల దండాలు పెట్టడానికి? వాళ్ళకి మంచి అయితేనే కదా దండాలు పెడతారు. చెప్పండి, ఒక మనిషి గురించి మనం ఈయన ఎదవా అని ఫిక్స్ అయినప్పుడు ఆయన ఎలా అయినా ఎదం చేయాలని చూస్తాం తప్ప ఆయన ఏం చేస్తున్నాడు ఏంటని ఎవడు క్వశ్చన్ చేయడు, ఎవడేం మాట్లాడు. ఇది నిజమండి, మీరు ఏమైనా అనుకోండి. ఇక్కడ ఏదో నేను ఫ్యాన్ అని చెప్పేసి మాట్లాడట్లేదు, నేను ఫ్యాన్ అనేసి మాట్లాడట్లేదు, నిజం చెప్తున్నాను, ఉన్న నిజమే చెప్తున్నాను. ఒకవేళ ఆయన చేయలేదా నేను చెప్తాను గర్వంగా, చేయడు చేయడని చెప్తాను, చేయకపోతే చేస్తున్నాడని చెప్తా. కానీ టు బి ఫ్రాంక్ గా మాట్లాడుతున్నాను. మనకి ఇక్కడికి వచ్చే న్యూస్లు ఉన్నాయి కదా, చాలా న్యూస్లు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి గురించి అవచ్చు, చంద్రబాబు నాయుడు ఎవరైనా సరే, ఇదే న్యూస్లు మీరు జగన్ నాయకత్వంలో విన్నారు ఎవరైనా? ఇన్ని న్యూస్లు పలానా అవినీతి జరుగుతుందని చెప్పి అక్కడికి ఎప్పుడైనా వెళ్ళింది చూసారా మీరు? ఇన్ని ఎప్పుడైనా వీడియోలు వచ్చింది చూసారా? ఏమన్నా చిన్న చిన్నగా చేస్తారా అన్న? అన్న ఎక్కడున్నారు అన్న? మరి అక్కడ ఎందుకు రాలేదన్న 5 సంవత్సరాల ప్రభుత్వంలో? ఆ చిన్నలో పెద్దలో ఎందుకు రాలేదన్న న్యూస్లు బయటికి?
ఆ చిన్న చిన్న పనులు కూడా ఎందుకు జరగలేదు?
అదే అడుగుతున్నా, చిన్నవో పెద్దవో అప్పుడు ఎందుకు రాలేదన్న బయటికి? నా అదే అన్న, మనం చెయ్యం, చేసామని చెడగొట్టాలి, మీకు అదే పని. కాబట్టి ఒకటి చెప్తా, ఆయన మీరు ఎన్ని మాట్లాడినా ఏం జరిగినా ఆయన చేస్తాడు, అర్థమవుతుందా? మీరు చేయలేదు అన్నంత మాత్రం ఆయన ఆగిపోడు, మీరు చేస్తారన్నా ఆయన ఆగిపోడు. ఆయన చేయాలనుకున్న మంచి చేస్తాడు. ఆయన కళ్ళకి ఏది కష్టంగా అనిపిస్తుంది దాన్ని చూస్తున్నాడు, అర్థమవుతుందా? అది ప్రజల కష్టం కూడా. ఆ విషయం మీకు అర్థం కావట్లేదేమో.